హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అనమాట. సండే అయితే నేను కొంచెం లేట్గా అయితే లేచానండి. ఇంకా మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ బ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈరోజు బ్లాగ్ అయితే ఇంకా నేను 7:30కి స్టార్ట్ చేశానండి. ఇంకా లేట్గా లేచాను. సండే వచ్చిందంటే కొంచెం బద్ధకమే కదండి, ఎందుకంటే సండే పిల్లలకి హాలిడే ఉంటుంది. ప్లస్ నేను కూడా ఒక్కొక్క సండే షాప్కి అయితే వెళ్ళాను కదా, అలా అనమాట. అయితే ఈరోజు షాప్కి వెళ్ళొద్దు అనుకుంటున్నాను, కానీ చూడాలి మరి. నేను మధ్యాహ్నం లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, మరి వీలైతే వెళ్తాను, లేదంటే ఎందుకంటే ఇంట్లో చేద్దాం అంటే ఇంట్లో మనకి సిగ్నల్ అనేది సరిగా ఉండదు అనమాట. అంటే సిగ్నల్ అంటే నెట్ సరిగా ఉండదు. అందుకనే ఇంకా అనుకుంటున్నాను, మరి చూడాలి. పని తొందరగా అయిపోతే వెళ్తాను, లేదంటే ఇంకా ఈరోజు లైవ్ ఏం చేయకుండా ఇంట్లోనే కటింగ్ అనేది చేస్తాను. అయితే ఈరోజు కటింగ్ అంటే షర్ట్ కటింగ్ అనేది చేద్దామని అనుకున్నాను. అయితే నిన్న లైవ్ అయితే పెడదామని అనుకున్నాను. అయితే అందుకోసమని షాప్కి వెళ్దాం అనుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే నేను వంట అయితే చేసేస్తున్నాను మార్నింగ్. ఇంకా పిల్లలకి స్కూల్ లేదు, కానీ మా వారికి అయితే డైలీ ఉంటుందండి వర్క్ అయితే. ఇంకా అందుకని తనైతే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే వద్దు అంటారు, కానీ మనం మనసు అనేది ఒప్పుకోదు కదండి. ఇంకా మళ్ళీ బయట తింటారో తినరో ఎందుకు అనవసరంగా అని చెప్పేసి నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఫాస్ట్గా ఏదైనా కర్రీ చేద్దాం అనుకుంటే చిక్కుడుకాయలు చేద్దాం అనుకుంటే మా జష్ అన్నాడు, మమ్మీ వద్దు మమ్మీ చిక్కుడుకాయలు అన్నాడు. ఇంకేం చేయాలి అయితే మా వారిని అడిగితే ఇంకా టమాటా చారు చేయమని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఈరోజు టమాటా చారు అయితే చేస్తున్నాను. కానీ వింటర్ వచ్చిందంటే మనకి టమాటాలు కొంచెం తక్కువ రేట్ అయితే తక్కువ ఉంటుంది, కానీ మనకి టమాటాలు ఎక్కువ తింటే జలుబు దగ్గు అయితే స్టార్ట్ అవుతాయి అండి. ఆల్రెడీ మా ఇంట్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మా వారికి జలుబు చేసింది అనుకోండి, ఇంకా చిన్న పిల్లల్లాగా చేస్తారండి. అసలు ఇంక ఫీవర్ వచ్చినా తట్టుకుంటాడేమో కానీ జలుబు చేస్తే మాత్రం అస్సలు నిద్రపోరు, నిద్రపోనివ్వరు. ఒకటే సౌండ్ అనమాట. అంటే ముక్కు చీదుతూనే ఉంటాడు అనమాట. చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంకా కానీ ఇంకా తప్పదు కదా, తనకు అది అలవాటు అనమాట. ఇంకా ఏదొచ్చినా ఓర్చుకుంటారు, కానీ జలుబు చేస్తే మాత్రం అస్సలు నిద్రపోరు. ఇంకా నేనున్నాను ఆవిరి పట్టుకుంటే బాగుంటది తగ్గిద్ది అని అంటే వద్దులే అని అన్నారనమాట. ఇంకా అయినా కూడా అలానే ఉన్నారు. ఇంకా జస్సుకు కూడా కొంచెం అట్లానే ఉందనమాట. జలుబు అనేది నిజంగా ఇంట్లో ఒక్కరికి వచ్చింది అంటే ఆల్మోస్ట్ అందరికీ అయిపోతుంది అనమాట. అలా జస్సు వరకు అయితే వచ్చేసింది. ఇంకా నేను సాటర్డే రోజు అది ఏంటి టమాటా రైస్ చేశాను కదా, దాని ఎఫెక్ట్ అనమాట. మళ్ళీ మార్నింగ్ నేను ఇంకా టమాటా చారు చేస్తే ఎట్లా అని చెప్పేసి అనుకున్నాను, కానీ మిరియాలు లవంగాలు వేసి చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కొంచెం ఘాట్ అనేది ఉండడం వల్ల మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట. జలుబు ఏమన్నా ఉన్నా కూడా, దగ్గున్నా కూడా పోయిద్ది. ఇంకా అంటే మిరియాల రసం అంటారు కదా, ఆ టైప్లో ఒక 2-3 టమాటాలు వేసి అయితే రసం లాగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నీళ్ళు అయితే అయిపోయినాయి, ఇంకా నైట్ తేలేదనమాట మా వారు. ఇంక ఇప్పుడైతే జస్ట్ మా వారిద్దరు కూడా వెళ్ళి 2 బబుల్స్ అయితే అంటే 2 డబ్బాల నీళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇంకా అందుకని వాళ్ళు వచ్చిన తర్వాత దీంట్లో పోస్తారు కదా అని చెప్పేసి బిందె అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా నీళ్ళైతే మేము ఇక్కడ కొనుక్కోవాల్సిందే అనమాట. ఎందుకంటే ఇక్కడ మొత్తము ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి మినరల్ వాటర్ తీసుకుంటూ ఉంటాము. వంటల్లోకి కూడా దాదాపు అవే వాటర్ అనమాట. మాకు ఒకరోజు ఒక డబ్బా అయిపోతూ ఉంటాయి అనమాట వంటల్లోకి కానీ తాగడానికి కానీ. అట్లా అయిపోయిన కొద్ది తెచ్చేసుకుంటూ ఉంటాము. షాపులో ఒక డబ్బా ఉంటుంది, ఇంట్లోనేమో 2-3 డబ్బాలు ఉన్నాయి. అలా మేము తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఇప్పుడైతే టమాటా అయితే రసం అయితే చేయాలి కదా, ఇంకా తొందరగానే అయిపోతుంది. నేను లేవడం 7:30కి లేసాను, కానీ ఇంకా మా వారు అంటున్నారు నైట్ పాపం ఈరోజు కొంచెం చిన్న పనులు అయితే చేసి పెట్టారనమాట నాకు. అయితే నేను ఏం చేశానంటే సింక్లో ఫ్రైడే రోజు చేసిన సాంబార్ ఉంటుంది కదా, అదేంటంటే నేను అంటే ఆల్రెడీ దాంట్లో ఉన్న సొరకాయ ముక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నార్మల్గా కొంచెం పైన రసంలాగా ఉంటే దాన్ని సింక్లో పోసేసాను అనమాట కడుగుదామని చెప్పేసి. ఇంకా అదే విషయం నన్ను ఎగతాళి చేస్తున్నారు అనమాట, అలా నేనా చేసేది, పిల్లలకి చెప్పాల్సింది పోయి నువ్వే అలా చేస్తావా అని చెప్పేసి నాకు వార్నింగ్ చేస్తున్నారు అనమాట తిట్టుకుంటూ. ఇంకా నేనేమో సరే సరే అని చెప్పేసి నేను నవ్వుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళు బ్రష్ చేసుకుంటున్నారు, నేనైతే వంట అయితే చేస్తున్నాను. అంటే దాంట్లో పప్పు కూడా ఏం లేదు, ప్లస్ మొత్తం అన్ని తీసేసాను అనమాట. ఓన్లీ రసం లాగా ఉంటది కదా, అది మనము గిన్నెలు కడిగితే లోపలికి వెళ్ళిపోతుంది కదా అని నేను దాంట్లో వేసేసాను అనమాట. అది కూడా ఒప్పుకోరు అనమాట మా వారు, ఎందుకంటే సింక్ ఏమన్నా మళ్ళీ లోపల మనకి డ్రైనేజ్ నీట్గా పోదు కదా వాటర్ అనేది, అందుకని ఏదైనా స్ట్రక్ అయితే ఎట్లా అని అంటూ ఉంటారనమాట మా వారు. ఏదైనా కూడా ఎవరిదైనా కూడా మనదే కదా అన్న ఫీలింగ్ లో ఉంటారనమాట. అంటే నేను కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటాను అనుకోండి, కానీ ఒక్కొక్కసారి ఇంకా అట్లా మిస్టేక్ చేస్తూ ఉంటానన్నమాట. ఆ మిస్టేక్నే నాకు చెప్తూ ఉన్నారనమాట, అలా చేయొద్దు అని. అలాంటివి కూడా పట్టించుకుంటూ ఉంటారు కొన్ని కొన్ని. ఇంకా నైట్ రైస్ ఉంది కానీ మరి మా వారు తింటారో లేదో తెలియదు, ఇంకా లెమన్ రైస్ అయినా చేయాలి. ఈరోజు చపాతీ చేద్దాం అనుకున్నా లేదా పూరి చేద్దాం అనుకున్నా. మా జష్ అయితే అస్సలు వద్దంటే వద్దన్నాడు. చపాతీ చేస్తే చేయమంటాడు కానీ పూరి అయితే అస్సలు వద్దంటాడు. వాడికి ఆయిల్ ఫుడ్ అంటే అస్సలు నచ్చదు. వాడి వల్ల మేము కూడా కొన్ని కొన్ని చేసుకోవట్లేదు అనమాట. కానీ ఇంకా వాడికి ఇష్టమైనవి చేస్తూ ఉంటాను, ఎందుకంటే వాడి మధ్యలో సరిగా తినట్లేదు కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు బ్రష్ చేసుకుంటున్నాడు లేచి, ఫస్ట్ కాసేపు లేచి చదువుకొని తర్వాత ఇదిగోండి వీడియో షూట్ చేస్తుంటే పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు. ఏం చేస్తే అట్లా చేస్తున్నావు అని అంటే ఏం లేదు మమ్మీ అనుకుంటే వెళ్ళిపోతున్నాడు. కామెడీ కామెడీగా చేస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి.
ఇంకా వంట అయితే నేనైతే పొయ్యి మీద వేసేస్తున్నాను. అంటే కర్రీ రసం కోసం మిరియాలు కొంచెం దంచి వేయాల్సిందే, నేను డైరెక్ట్గా వేసేసాను. ఫాస్ట్గా టైం అవుతుందని చెప్పేసి. మా వారికి టైం అవుతుంది, 8:30కి వెళ్ళిపోవాలి కదా. ఇంకా నేనన్నాను ఈరోజు కొంచెం లేట్గా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నాను. సరేలే కానివ్వు అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఎందుకంటే సండే అందరికీ దాదాపు లీవ్స్ ఉంటాయి, సెలవులు ఉంటాయి కాబట్టి హ్యాపీగా లేట్గా లేస్తారు. కానీ మాకు సండే కూడా లేదండి. ఏం చేద్దాం, వేరే జాబ్ చూసుకుంటాం, ఆ జాబ్ మానేద్దాం అనుకున్నారు. కానీ అది 2 months back అయితే వేస్ట్ అయిపోయింది. లేదంటే వేరే జాబ్లో అయితే సండే అయితే సెలవు ఉండేది. మాకు ఒకటే ప్రాబ్లం, జాబ్ అంతా బాగానే ఉంటుంది కానీ సెలవులు అనేది ఉండవు అనమాట. అదే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది ఇంకా మా వారితోని. అందుకని నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట, పిల్లలకి కానీ నాకు కానీ మా వారికి కానీ. వేరే చూసుకుందాము అంటేనేమో మనకు అనుకున్నట్టు దొరకవు కదా, అలా అనమాట. సండేస్ కూడా ఉండవు అనమాట, ఏ హాలిడే ఉండదు. మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా అక్కడ ఒంగోలులో మేము ఉన్నప్పుడు అప్పుడు కూడా అంతే, గ్రానైట్ కంపెనీలో సూపర్వైజర్గా చేశారు. అప్పుడైతే స్టార్టింగ్ మా వారి శాలరీ వచ్చేసి అయితే 6,000 అండి. 6,000తోనే మా ఫ్యామిలీ అప్పుడు గడిచింది అనమాట. కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే అయినాయి కదా. మా వారి ఫస్ట్ శాలరీ అయితే 6,000. ఆ 6,000తోని మేము హ్యాపీగా ఉన్నాము అప్పుడు. అప్పుడు కూడా అంతే, సండేస్ కూడా హాలిడే ఉండకపోయేది. ఇంకా ప్రతిరోజు వెళ్ళేవారు. చాలా బాధ అనిపించేది. ఎందుకంటే ఇంకా ఎప్పుడైనా ఫ్యామిలీతో సరదాగా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకోవాలో, లేకపోతే ఏదో ఉంటాయి కదండి. అవన్నీ నేను చాలా మిస్ అయిపోయాను మ్యారేజ్ అయిన కొత్తలో కూడా. ఎందుకంటే డైలీ వెళ్ళేవాళ్ళు, వెళ్ళకపోతే తప్పదు కదా, ఫ్యామిలీ గడవాలి కాబట్టి, మనకి ముందు వెనకాల ఏమీ లేవు కాబట్టి చేసుకుంటేనే ఫుడ్ అనమాట, లేదంటే లేదు. అలాంటి సిచ్యువేషన్స్ అనమాట మావి. అందుకని ఇంకా తను వెళ్ళాల్సిందే. మళ్ళీ మేము చెప్పాను కదా, ఇష్టం పడి చేసుకున్నాం కాబట్టి ఎంత కష్టమైనా ఇంకా భరించాలి అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేసాం అనమాట. అంటే మేము ఇష్టపడి చేసుకున్నాం కాబట్టి చాలా మాకు విరుద్ధంగా చాలా జరిగినాయి. అవన్నిటినీ కూడా మేము తట్టుకొని నిలబడ్డాము అంటే మా ఇద్దరి మధ్య ఆ బాండింగ్ అనేది ఉండడం వల్లనే. అందుకని మా ఇష్టం కోసం మేము చాలా వరకు చాలా ఎదుర్కొన్నాము, ఇప్పటికీ ఎదుర్కొంటూనే ఉన్నాం అనమాట సమస్యలు అయితే. కానీ ఇంకా అవి ఎప్పటికీ పోతాయేమో తెలియదు, కానీ ఇప్పటికీ మేము ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాము. మరి లవ్ మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలానే ఉందా లేదో తెలియదు, కానీ మాదైతే ఇప్పటికీ కూడా అందరు మాట్లాడతారు, కానీ మాట్లాడినా కూడా కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయన్నమాట ఇంకా కూడా.
అవి తీరుతాయో లేదో కూడా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఎందుకులేండి, కానీ ఇంకా మేమైతే మార్నింగ్ ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వారు అయితే రెడీ అయిపోయారు, పిల్లలు అయితే బ్రష్ చేసుకున్నారు కానీ ఇంకేం తినలేదు. నేను అన్నాను ఇంకా టమాటా రసం చేస్తున్నాను కదా, కాసేపు అయిన తర్వాత డైరెక్ట్గా తినేసేయండి అన్నం అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఇంకా పూరి చేస్తా అన్న వద్దన్నారు, ఇంకేం చేస్తా వద్దన్నారు. ఉప్మా చేస్తాను అన్న అయినా కూడా వద్దు అన్నారు. ఇంకా చిన్నోడు అయితే అస్సలు తినడు అనమాట ఉప్మా అయితే. ఇంకా అందుకని ఏం టిఫిన్ ఏం చేయట్లేదు. ఒకవేళ వీలైతే పాలు తాగండి అన్నాను, పాలు కూడా వద్దన్నారు. ఇంకా మీ ఇష్టం అని చెప్పేసి నేను అన్నాను. ఎందుకంటే ఏది కూడా మా జష్ అయితే అస్సలు తినడండి. ఇంకా అందులో వాడు మార్నింగ్ టైంలో అస్సలు తినడు, వాళ్ళ డాడీ లాగానే. 10కి ఆ టైంకి ఆకలి వేస్తుంది వాడికి, అప్పటిదాకా అస్సలు ఏం తినడు. కానీ 10కి స్కూల్కి వెళ్ళిపోతాడు. మరి అక్కడ తింటాడా, మరి వేరే బ్రేక్ఫాస్ట్ వేరే బాక్స్లో పెట్టాలా అంటే అలా వద్దంటాడు. వాటితో చాలా ఇబ్బంది అయిపోతుంది తినడానికి, చాలా ఇబ్బంది పెడుతున్నాడు, తినట్లేదు అసలు. ఇంకా చిన్నోడికి నచ్చితే తినేస్తాడు, వాడికి కూడా నచ్చకపోతే ఏదైనా బాగాలేదు మమ్మీ అంటాడు. కానీ వాడు ఏదైనా నచ్చితే మాత్రం తింటాడు. కానీ వీడు అలా కాదనమాట, ఏది కానీ అంత ఇంట్రెస్ట్గా తినాడు అనమాట. ఏదో బాగా తినేస్తూ ఉంటాడు, అందుకే అలా బక్కగా అయిపోయాడు. వాడి గురించి కేర్ తీసుకుంటూనే ఉన్నాం. కానీ ఇంకా వాడికి ఎక్కువ చిరుతిండ్లు అంటే ఇష్టం అనమాట. ఆ రైస్ కన్నా కూడా ఇప్పుడు ఏమంటారు బయట ఫుడ్డు, లేదంటే ఎగ్ ఫ్రైలు, అలాంటి ఫ్రైడ్ రైస్లు, లేకపోతే మన బేకరీ ఐటమ్స్ అలాంటివి బాగా ఇష్టం అనమాట. ఇంకా అలాంటివి తింటే అన్నం అస్సలు తినట్లేదు. అందుకని అవి కొంచెం చాలా వరకు తగ్గించేసాము. ఇంకా నేనైతే మనీ అయితే అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి బట్టలు అయితే వేస్తున్నాను. బట్టలు ఎన్ని ఉన్నాయంటే ఈరోజు 3 టైమ్స్ వేయాలి వాషింగ్ మిషన్లో, అన్నీ ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఒకసారి వేసాను, వేసి అవైతే తీసి చైర్లో వేసాను. ఇక సండే కదా, పైనకి పోయి ఆరేయమందామని చెప్పేసి నేనైనా లేదా పిల్లలైనా వెళ్ళి ఆరేస్తారు. మొత్తం అన్నీ కూడా పైన. కానీ పైన మనకి తీగలనే సరిపోవు అనమాట, చాలా ఉంటారు కదా మా బిల్డింగ్లో. అందుకని ఇంకా ఒకవేళ సరిపోతేనేమో అన్నీ వేస్తాము, లేదంటే కొన్ని అయినా కూడా పెద్ద పెద్ద అన్ని తీసుకెళ్ళి ఇక పైన అయితే ఆరేద్దామని చెప్పేసి ఈ రోజు పెట్టేసుకున్నాను అనమాట. బట్టలు దాదాపు 3 రోజుల నుండి పిండలేదు, ఈ రోజు మళ్ళీ మొదలు పెట్టేసాను అనమాట. ఇంకా సండే అని చెప్పేసి ఈ రోజు అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే అన్ని ప్యాంట్లు అన్ని వేసేస్తున్నాను ఒకసారి, తర్వాత అన్ని షర్ట్స్, తర్వాత అన్ని ఇంకా నార్మల్గా చిన్నవి అవన్నీ కూడా వేసేసేయాలి. ఇంకా వేసి లిక్విడ్ అయితే వేస్తున్నాను. లిక్విడ్ తీసుకోవడం మాత్రం మంచిగా అయిందనమాట. ఎందుకంటే మనకి 10 లీటర్స్ ఇంత తక్కువ బడ్జెట్లో అయితే అయిందండి, లేదంటే మనకి చాలా రేట్ అయితే పడుతుంది. ఒక 5 లీటర్ బాటిల్ వచ్చేసి 600 700 లోపు ఉంటుంది. మనకి రెండు కలిపి 1100లో వచ్చేసినాయి అనమాట. చూడండి మీకు ఆఫర్లో ఉంటాయి అనమాట 10 లీటర్స్. అలా నేను 10 లీటర్స్ తీసుకున్నాను, ఎందుకంటే మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాడుతూనే ఉంటాం ఖచ్చితంగా, అందుకని ఇంకా తీసుకున్నాను నేను.
ఇంకా ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేసేసాను. అయితే అక్కడ స్విచ్ అయితే ఆన్ చేయలేదని ఆన్ చేస్తున్నాను. ఆన్ చేశాడు చిన్నోడు. ఇంకా బ్రష్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఈ టైంకి అయితే బట్టలు వేసేసాను. ఇంకొకసారి వేసాను కదా, మళ్ళీ ఇంకొకసారి 2 సార్లు వేయాలి, మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయిపోయేంత వరకు. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో అవుతున్నాయి. సింక్లో ఉన్న గిన్నెలు అన్ని కడిగేసాను, నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా బట్టలు మొదలు పెట్టేసాను అనమాట. ఇంకా ఇదిగోండి సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ సర్దాలి కదా, నాకు ఆదివారం వస్తే చాలండి ఈ పని అయితే ఉంటది. కనీసం ఎప్పుడైనా ఒకసారి మిడిల్లో ఆదివారం ఒక్కొక్కసారి ఇలా మడతలు పెట్టాను, కానీ దాదాపు ఇంకా ప్రతి సండే ఈ పని అయితే ఉంటది. ఎందుకంటే వారం తిరిగేసరికి అన్ని చిందరవందర అయిపోతాయి. నా బట్టలు అయితే ఫోల్డ్ చేయక దాదాపు 3 వీక్స్ పైన అయినాయండి. పిల్లలే మా వారికి చదువుతున్నాను కానీ నాయి చదరట్లేదు. ఈ రోజు నాయి ఫస్ట్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే నాయి చాలా వరకు అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇంకా మొత్తానికైతే నాకు ఇవన్నీ సర్దడానికి దాదాపు 1.5 అవర్ పట్టేసిందండి. సెలవుల బట్టలు మొత్తం సర్దేశాను. ఇంకా పిల్లలు మా వారి నాయి అన్ని, ఇంకా పైన మొత్తం నా శారీస్ ప్లస్ శారీ పెట్టుకోస్ అన్ని పెట్టేసుకున్నాను పైన షెల్ఫ్ లో. తర్వాత కింది సెల్ఫ్ లో మా వారి ప్యాంట్లు, షర్ట్స్, టీ షర్ట్స్, షార్ట్స్, అలాగే నాయి కొన్ని ఫ్రాక్స్ కూడా పెట్టేసుకున్నాను సైడ్ కి. ఇంకా తర్వాత మూడో దాంట్లోనేమో నాయి మొత్తం ఒక సైడ్ చున్నీలు, ఒక రో ఏమో లెగ్గిన్స్, ఒక రో 2 రోలేమో ఇంకా టాప్స్ ప్లస్ నైటీస్ అట్లా పెట్టేశాను. ఇంకా తర్వాత దాంట్లో పిల్లల షార్ట్స్, ప్యాంట్లు, టీ షర్ట్లు, షర్ట్స్ అవి 4 పెట్టేశాను. ఇంకా మొత్తం కింద దాంట్లోనేమో మొత్తం పిల్లల స్కూల్ డ్రెస్సులు, అవి డైలీ యూజ్ చేస్తారు కదా స్కూల్ డ్రెస్సులు, వాళ్ళ ఇన్నర్స్, తర్వాత కొత్త కొన్ని 2-3 షర్ట్స్ అవి పెట్టేశాను. మొత్తం కింద దాంట్లో బ్యాగులు అవన్నీ పెట్టాను, మొత్తం 6 సెల్ఫ్లు. ఇంకా తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఆయిల్ పెట్టేస్తున్నాను. ఇంకా మేము ముగ్గురం కూడా స్నానం అయితే చేయలేదు, అప్పటికి 10:30 ఏమవుతుంది. పిల్లలకైతే ఆయిల్ పెడుతున్నాను తలస్నానం చేయమని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళకి ఆయిల్ అసలు ఇష్టం ఉండదు కదా, అందుకనే పెట్టిన ఒక 1 అవర్ తర్వాత తలస్నానం చేయండి అని చెప్పేసి ఇద్దరికి పెట్టేశాను. ఇంకా తర్వాత నేను కూడా తలకైతే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నేను కూడా తలస్నానం చేద్దామని చెప్పేసి ఆయిల్ ఫుల్గా పెట్టేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ అంటే అప్పటికి ఈవినింగ్ అవుతుంది, ఆఫ్టర్నూన్ కాదు, 4:30 5 అవుతుంది. షాప్కి అయితే వెళ్ళాను. ఇప్పుడు షాప్కి అయితే 12:30కి మేము వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 1 o'clock ఏమో లైవ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ ఒక 1 అవర్ అయితే చేశానండి. ఇంకా షర్ట్స్ కట్ చేశాను అనమాట. అయితే ఒక షర్ట్ ఏమో లైవ్లో కట్ చేశాను, ఒక షర్ట్ ఏమో వీడియో షూట్ చేశాను. ఆ వీడియో షూట్ చేసిన షర్ట్ కూడా నేను మళ్ళీ ఛానల్లో పెడతాను, టైలరింగ్ ఛానల్లో. మన ఈ బ్లాగ్ ఛానల్లోనేమో లైవ్ చేశాను అనమాట షర్ట్ కటింగ్. ఓకేనా. మళ్ళీ ఇంకా షర్ట్ కటింగ్ క్లియర్గా చూడాలనుకుంటే టైలరింగ్ ఛానల్లో చూడండి ఒకసారి, నేను పెడతాను. ఇంకా వచ్చిన తర్వాత జస్ట్ అయితే ఆకలి అంటున్నాడు, అన్నం తినమంటే తినట్లేదు. ఇంకేం చేయాలి, ఏదైనా ఒకటి చెయ్యి మమ్మీ అన్నాడు. అప్పటికే 5 అవుతుంది. అప్పుడు ఇంకేం చేయాలో అర్థం కాక మిర్చి అయితే చేస్తున్నాను. ఇంట్లో నార్మల్గా మనం కర్రీ కోసం తెచ్చిన మిర్చి ఉంటాయి కదా, వాటితోనైతే మిర్చి చేద్దామని చెప్పేసి చేస్తున్నాను.
కానీ వాడికైతే ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు పడదు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. నాకు కూడా అసలు ఆయిల్ ఫుడ్ అనేది పడదండి. ఆయిల్ కొంచెం ఏదైనా ఎక్కువ ఉంది, ఏదైనా ఐటమ్ తిన్నాను అంటే ఇంకా వామిటింగ్ వచ్చినట్టుగా అయిపోతుంది నాకు తర్వాత. అస్సలు పడవు మా ఇద్దరికి ఆయిల్ ఫుడ్, జస్వికి నాకు. కానీ ఎందుకో వెరైటీస్ తినాలని మా ఇద్దరికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. కానీ ఇంకా అనవసరంగానే మధ్యాహ్నం చేస్తే అయిపోయేది, సాయంత్రం చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఎలాగో మళ్ళీ నాన్ వెజ్ ఉంటది కదా, ఇంకా అది ఇది అసలు తినలేమేమో అనిపిస్తుంది, కానీ చేసేస్తున్నాను నేనైతే.
నేను తెచ్చినాను, నేను ఇచ్చినాను. నేను
అరే
ఇప్పుడు.
ఇంకా ఇవి మిర్చి వేసుకుంటేనే ఆలు బజ్జీ కూడా 2-3 చేశాను. ఎందుకంటే చిన్నోడు నాకు మిర్చి బజ్జీ వద్దు మమ్మీ, ఆలు బజ్జీ కావాలంటున్నాడు. ఇంకా వాడికి కూడా వేశాను. ఇంకా మా వారైతే మటన్ తీసుకొచ్చారు. అప్పటికి 7:30 అయింది. 7కి ఏమో వచ్చారు. నేనైతే మటన్ అయితే కర్రీ చేసేసాను. చేసేసిన తర్వాత చిన్నోడిని తినమంటే తిన్నాడు. జస్ట్ తినమంటే నాకు వద్దు మమ్మీ, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అన్నాడు. ఇంకా ఇప్పుడైతే కొంచెం తినిపిస్తాను వాడికి. మేమిద్దరమైతే తింటున్నాం, మా వారు నేను తింటూ జస్ట్కి అయితే తినిపిస్తున్నాము. వాడికి కూడా అలానే ఉంది, నాకు కూడా ఎందుకు అలానే ఉంది ఆ మిర్చీలు తిన్నందుకు ఏమో. కానీ మొత్తానికైతే తినేసి పడుకున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.